ఇది వచ్చేసరికి Sunday mini vlog. మార్నింగ్ నుంచి మేము ఏం తినలేదు, లేచేసరికి చాలా లేట్ అయిపోయింది. సరే అని చెప్పి లంచ్కి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్న హైదరాబాదీ స్పైసెస్కి అయితే వచ్చేసాం. చూసారు కదా ఎంత హ్యూజ్ క్రౌడ్ ఉందో. అండ్ ఇక్కడ మేము స్టార్టర్లో lemon chicken, roti with egg, butter masala చెప్పాం. అండ్ మెయిన్ కోర్స్లో హైదరాబాదీ స్పైసెస్ వాళ్ళది స్పెషల్ బిర్యానీ తిన్నాము. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఇంకా బిర్యానీ అండ్ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా నియర్ బై లొకేషన్స్లో ఉంటే తప్పకుండా వెళ్ళండి. అండ్ తర్వాత కొన్ని సైట్ సీయింగ్స్ చూద్దామని చెప్పి అలా వెళ్తుంటే ఎన్టీఆర్ వాళ్ళది మాకు ఒక ఫ్యాక్టరీ కనిపించింది. అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారంట అన్ని స్పైసెస్. అండ్ ఇక్కడ ఒక చిన్న లేక్ ఉంటే అది సైట్ సీయింగ్ చూడడానికి వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. అటు ఇటు లేక్, మధ్యలో రోడ్ అనమాట. మార్నింగ్ టైం వాకింగ్ చేస్తారు అని చెప్పి మా బావ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. తర్వాత బ్యాక్ టు హోమ్. ఈసారి నేనే డ్రైవ్ చేస్తానని చెప్పి స్కూటీ నేనే తీసుకున్నాను.